2024 మే 13న జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి వెనుంబకం విజయసాయిరెడ్డి గారిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఫ్యాన్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా పథకాలు, నా ఎస్టీల పక్షపాతాన నన్ను కందుకూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపడం జరిగింది. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇండియన్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత వెనుకబడిన కులస్తులు ఇక్కడ ఎవరు కూడా ఎమ్మెల్యేలు కాలేదు. ఇక్కడ ఎమ్మెల్యేలు చేయాలని చెప్పి స్థానిక శాసనసభ్యులు పెద్దల గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి వారిని ఎమ్మెల్యే చూద్దామని చెప్పి కన్విన్స్ చేసి నన్ను ఇక్కడ పంపించారు బుర్రా మధుసూదన్. ఎందుకంటే ఇక్కడ వెనకబడిన కులస్తులు ఉన్నారు, వాళ్ళను కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో మన గుర్తేందన్నా, మన గుర్తన్నా, మన గుర్తవ్వా, మన గుర్తక్క, మనందరి గుర్తు ఫ్యాను. ఈ నెల 13వ తారీఖు ఫ్యాను గుర్తుకు ఓటేయడానికి మీరు సిద్ధమా? సిద్ధమా?
సిద్ధం! దాని గుర్తుగా మన ఓటు. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై హింద్. అన్న మనం
ఎటువంటి పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లక్ష్యం నెరవేరేంత వరకు అది ఎన్ని వందల సంవత్సరాలు, ఎన్ని దశాబ్దాలైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ లక్ష్యంతోనే పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. బీజేపీ వాళ్ళు తెలుగుదేశం ఆఖరి విషయం, బీజేపీ, తెలుగుదేశం, జనసేన జతకట్టారు. బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు కానీ అధికారంలోకి వస్తే, బీజేపీ వాళ్ళు అధికారంలోకి వస్తే వెనుకబడినటువంటి వర్గాలు ముస్లిం సోదరుల్లో ఏదైతే ఉన్నాయో నేను చెప్పినట్టుగా ప్రతి సామాజిక వర్గంలో వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, ప్రతి మతంలో వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముస్లింల్లో కూడా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారని 4% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. బీజేపీ వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకుంటారట. చంద్రబాబు నాయుడు నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు నువ్వు బీజేపీతో జతకట్టావు, రేపు వాళ్ళు 4% రిజర్వేషన్ ని ముస్లిం సోదరులకు విత్డ్రా చేసుకుంటే నువ్వు సపోర్ట్ చేస్తావా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలా కానీ చేస్తే చంద్రబాబు నాయుడు మానవాళికి, పేదలకు, బడుగు బలహీన వర్గాలకి ద్రోహం చేసినటువంటి వాడు అవుతాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, అటువంటి పని కానీ చంద్రబాబు నాయుడు చేస్తే మీరు చంద్రబాబు నాయుడికి సరి అయిన శిక్ష విధించండి. ఆ శిక్ష ఏంటంటే చంద్రబాబు నాయుడు ఈ యొక్క భూమి మీద బ్రతకడానికి అనర్హుడు. మానవాళికి ద్రోహం చేసేటటువంటి వ్యక్తి ఎవ్వరు కూడా మానవ సమాజానికి కానీ మానవాళికి కానీ ద్రోహం చేసేటటువంటి ఏ వ్యక్తి కూడా ఈ భూమి మీద బ్రతుకు తెరువు సాగించేదానికి అనర్హుడు. కాబట్టి చంద్రబాబు నాయుడికి తగినటువంటి రీతిలో మీరు శిక్ష విధిస్తారని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. కాలాతీతమైంది, చాలా విషయాలు చెప్పాలని ఉంది, అయినప్పటికీ కూడా మరొకసారి కలుసుకుందాం. మళ్ళీ మీరు నన్ను మధుసూదన్ యాదవ్ గారిని గెలిపించి మళ్ళీ మీరు విజయోత్సవ సభ కానీ ఏర్పాటు చేస్తే నేను, మధుసూదన్ యాదవ్ గారు, మస్తాన్ రావు గారు, మళ్ళీ జూపూడి గారు అందరం కూడా ఈ యొక్క ఈ యొక్క మండలానికి వచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునేదానికి మేము ప్రయత్నిస్తామని, మేము తప్పకుండా వస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్నికల కమిషన్ రాబోయేటటువంటి ఎన్నికల్లో లోక్సభ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి అయిన నాకు నాలుగవ నెంబర్ ఈ బటన్ నొక్కితే ఒక లైట్ వెలుగుతా ఉంది.
ఆ లైట్ వెలిగితే మీరు నాకు ఓటేసినట్టు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధుసూదన్ యాదవ్ గారికి 3వ నెంబర్ అలాట్ చేయడం జరిగింది. 3వ నెంబర్ మీద బటన్ కానీ మీరు నొక్కితే లైట్ వెలిగితే మీరు మధుసూదన్ యాదవ్ గారికి ఓటేసినట్టు. కాబట్టి మా ఇద్దరికి మీరు ఓటు వేసి గెలిపించి మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం, మీలో ఒకరిగా మాకు సేవ చేసుకుంటూ మీ సమస్యలను పరిష్కరించేటటువంటి భాగ్యం, మీ మనసుల్లో కొంత స్థానం, ఒక మారుమూల మీ గుండెల్లో కొంత స్థానాన్ని మాకు ఇవ్వండి అని తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. శతకోటి వందనాలు సమర్పించుకుంటూ.
2024 మే 13న జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి వెనుంబకం విజయసాయిరెడ్డి గారిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఫ్యాన్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి.